గృహప్రవేశానికి ఏ రోజులు శుభం, ఏ రోజులు అశుభం? పగలు మంచిదా, రాత్రి మంచిదా? గృహప్రవేశం ఎప్పుడు చేయాలో తెలుసుకుందాం. వాస్తుశాస్త్రం మన జీవితంలోని అన్ని శక్తులతో ముడిపడి ఉంటుంది. ఇది ఒక పురాతన శాస్త్రం. ఇది ఇంటికి సంబంధించిన అనేక నియమాల గురించి చెబుతుంది. ఇంటిలోని ప్రతి మూలలో ఒక శక్తి ఉంటుంది. ఇది మనపై ఎక్కడో ఒక చోట ప్రభావం చూపుతుంది. అటువంటి పరిస్థితిలో వాస్తు ప్రకారం ఇంటి ప్రతి మూల సరిగ్గా ఉండాలి. ముఖ్యంగా కొత్త ఇంట్లోకి ప్రవేశించినప్పుడు వాస్తు నియమాలను గుర్తుంచుకోవాలి. గృహప్రవేశం యొక్క శుభతేదీ, రోజు లేదా ముహూర్తం వంటి ఈ నియమాలను సరిగ్గా పాటిస్తే ఇంట్లో సానుకూల వాతావరణం ఉంటుంది. అదే సమయంలో అశుభాన్ని కలిగించే రోజున ఇంట్లోకి ప్రవేశించడం వల్ల జీవితంలో ప్రతికూల ఫలితాలు కనిపిస్తాయి. గృహప్రవేశం సమయంలో ఏ నియమాలను పాటించాలో తెలుసుకుందాం. ఏ రోజున గృహప్రవేశం అశుభం? శాస్త్రాల ప్రకారం శుభదినాల్లో కొత్త ఇంటిని పూజించడం వల్ల ఇంట్లో ఎల్లప్పుడూ శ్రేయస్సు ఉంటుంది. దీనితో పాటు ఇంట్లో ఉన్న ప్రతి సభ్యుని జీవితంలో మంచి ఫలితాలు కనిపిస్తాయి. వాస్తు శాస్త్రం ప్రకారం మంగళవారం, శనివారం, ఆదివారం రోజులలో కొత్త ఇంట్లోకి ప్రవేశించకూడదు. ఇలా చేయడం వల్ల అశుభ ఫలితాలు వస్తాయి. సోమవారం, బుధవారం, గురువారం, శుక్రవారం రోజులలో గృహప్రవేశం చేయడం చాలా శుభప్రదంగా పరిగణిస్తారు. పగలు లేదా రాత్రి ఏ సమయంలో గృహప్రవేశం చేయాలి? చాలా మంది పగటిపూట గృహప్రవేశం చేస్తారు. మరికొందరు రాత్రి సమయంలో కొత్త ఇంట్లోకి వెళ్ళడానికి ఇష్టపడతారు. శాస్త్రాల ప్రకారం ఏదైనా మతపరమైన ఆచారాలను పగటిపూట చేయడం మంచిది. నేటి కాలంలో చాలా మంది తమ సౌలభ్యం ప్రకారం గృహప్రవేశం చేస్తారు. అయితే ఉదయం సమయం ఉత్తమమైనదిగా పరిగణిస్తారు. రాహుకాలంలో ఇంట్లోకి ప్రవేశించకూడదు. రాహుకాలం ఏ శుభ కార్యానికైనా ప్రారంభించడానికి మంచిది కాదు. కాబట్టి గృహప్రవేశం చేసినప్పుడల్లా జ్యోతిష్యుడిని సంప్రదించి శుభ ముహూర్తం తెలుసుకోవాలి. గృహప్రవేశం ఎప్పుడు చేయకూడదు? శ్రాద్ధపక్షం, ఖర్మాస్, చైత్రం, ఆషాఢం, భాద్రపదం, పుష్యమాసాల్లో గృహప్రవేశం చేయకూడదు. గృహప్రవేశం ఎప్పుడు చేయాలి? వైశాఖ, జ్యేష్ఠం, శ్రావణం, మార్గశిరం, మాఘం, ఫాల్గుణం మాసాల్లో గృహప్రవేశం చేయడం చాలా శుభప్రదంగా పరిగణించబడుతుంది.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.